హలో హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో అయితే beans pachadi అండి. రొటీన్గా బీన్స్తో కర్రీనే కాదు, ఇలా పచ్చడి కూడా చేసుకుని తినొచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇంట్లో మీరు కూడా వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే మాత్రం చేయడానికైతే ట్రై చేయండి. నేను ఈ పచ్చడి చేసిన రోజైతే నాకు నేను చేసిన దాన్ని నాకే మిగిలించకుండా తిన్నారండి, అంత బాగుందనమాట. సో మీరు కూడా చేస్తారని అనుకుంటున్నాను. ముందుగా ఈ బీన్స్ అయితే మనము టమాటాలతో కలిపి చేయాలంటే చాలా బాగుంటుంది పచ్చడి అనమాట. సో ఎలా చేశాను ఏంటి, ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాను అనేది మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చూసారు కదా, చాలా బాగా వచ్చింది పచ్చడి. చూడ్డానికి ఇలా ఉంటే తింటే ఇంకా ఎంత టేస్ట్ ఉండాలి కదా. సో చాలా బాగా వచ్చిందండి. నేను చెప్పాను కదా, ఇంట్లో నేను పచ్చడి చేసిన దాన్ని నాకే మిగలలేదనమాట, నేను తినేదాం అనేసరికి. సో అంత చాలా బాగుందన్నమాట టేస్ట్. సో ముందుగా దానికోసం అయితే నేను పావు కిలో బీన్స్ అయితే తీసుకున్నానండి. వీడియోలో చూపించిన విధంగా వాష్ చేసుకొని మీ పీల్ తీసుకొని కట్ చేసి పెట్టుకోండి బీన్స్ని అయితే. అంతేకాకుండా నేను 3 టమాటాలు కూడా తీసుకున్నాను. వీటిని వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే మనము కట్ చేసి పెట్టుకోవాలి. అలా సైడ్ పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసి నేనైతే 2 స్పూన్ల వరకు అయితే పీనట్స్ పల్లీలు అయితే తీసుకున్నానండి. ఇవి దోరగా మనం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అవి ఒక ప్లేట్లోకి తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా గ్రీన్ చిల్లీ తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే రెడ్ చిల్లీ పౌడర్ కూడా తీసుకోవచ్చు. 100 గ్రామ్స్ వరకు అయితే తీసుకున్నాను. అవి కాస్త దోరగా వేగిన తర్వాత నెక్స్ట్ వాటిలోకి అయితే బీన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ బీన్స్ అయితే వేసుకోవాలి. ఇవి కాస్త మెత్తబడేంత వరకు కూడా మనం వేయించుకోవాలండి. ఆయిల్లో బాగా మాగనివ్వాలన్నమాట. ఇందులోకి పించ్ ఆఫ్ పసుపు, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మాగనివ్వండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా చేసేయండి. సో బీన్స్ కాస్త మెత్తబడిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసేయండి. టొమాటో ముక్కలు కూడా కాస్త మాగనివ్వాలి. ఈ విధంగా మనము టమాటా బీన్స్ కాస్త ఆయిల్లో మగ్గించిన తర్వాత ఇందులోకి కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోండి. అది కూడా కాస్త వేడికి ఉడకనివ్వండి. ఇలా వేసుకున్న తర్వాత చింతపండు కూడా కాస్త మెత్తబడిపోయింది. సో ఈ విధంగా అన్నీ కూడా బాగా ఆయిల్లో మాగనిచ్చిన తర్వాత వీటిని మనము ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. చూసారు కదా, అన్నీ ఆయిల్లో బాగా మగ్గిపోయినాయి అన్నమాట. సో ఇట్లా మగ్గించి చేసుకోవచ్చు, లేదంటే మీరు ఉడికించి చేసుకోవచ్చు అండి. ఎలా చేసుకున్నా మనకి పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. సో నేనైతే ఆయిల్లో మగ్గించి చేశాను అనమాట. మీరు కావాలనుకుంటే ఉడికించైనా చేసుకోవచ్చు. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పల్లీలు కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్సీ అయితే కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలి. అవసరమైతే మీరు కొన్ని వాటర్ అయినా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వాటర్ అయితే ఏమి యాడ్ చేయలేదండి. మీకు అవసరం అనుకుంటే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని పోపు సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. మీరు కావాల్సినటువంటి పోపు గింజలు వేసుకోండి. ఇందులోకి నేనైతే 4-5 వరకు అయితే వెల్లుల్లి కచ్చా పచ్చగా దంచేసానండి. పచ్చడి కదా, వెల్లుల్లి వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. అంతేకాకుండా పోపు గింజలు కూడా వేసేసుకొని కాస్త ఆయిల్లో మగ్గించండి. వెల్లుల్లి అనేది కొంచెం రంగు మారేంత వరకు మగ్గించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. అలా కరివేపాకు కూడా క్రిస్పీగా అయిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసేయండి. పచ్చడి కదా, ఇంగువ వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. అంతేకాకుండా డైజెషన్ పరంగా కూడా చాలా మంచిదన్నమాట. సో ఈ విధంగా వేసుకొని మనం రుబ్బి పెట్టుకున్న beans pachadi కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చెప్పాను కదండి, ఇది వేడి వేడి అన్నంలో నెయ్యితో కలిపి తిన్నా కూడా ఇడ్లీలు టిఫిన్స్ మీకు నచ్చినటువంటి ఇడ్లీ అంటే టిఫిన్స్లోకైనా తినవచ్చు అనమాట. ఇడ్లీకి అయితే చాలా బెస్ట్ కాంబినేషన్ అనమాట. ఇడ్లీతో అయితే చాలా బాగుంటుంది పచ్చడి. సో ఈ విధంగా బాగా పోపు కూడా కలిపేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి beans pachadi అయితే రెడీ అయిపోయినట్టండి. సో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ మాత్రం సపోర్ట్ చేయండి friends. Thank you all of you. Keep watching.